నేటి సమాజంలోని చాలా మంది నేను కష్టపడితే మంచి ఇల్లు కట్టుకున్నాను, నేను కష్టపడి బైక్ కొనుక్కున్నాను, నేను కష్టపడి మంచి కారు కొనుక్కున్నాను, నేను కష్టపడితే అన్నీ వచ్చాయని చాలా మంది చెప్పుకుంటూ ఉంటారు. ఉద్యోగమైన, పిల్లలైనా, భార్య అయినా, స్తోమత అయినా కష్టపడితే, నేను కష్టపడితే మాత్రమే వచ్చాయని చాలా మంది చెప్పుకునే వాళ్ళు ఉన్నారండి చాలా మంది భూలోకంలో. దేవుడు నీకు ఆయుష్నిస్తే ఏం కదా, దేవుడు నీకు కష్టపడడానికి ఆరోగ్యాన్ని ఇస్తానే కదా, దేవుడు ఇవన్నీ సంపాదించుకోవడానికి ఆయన కృప చూపుతేనే కదా ఇవన్నీ కలిగి అన్న సంగతి నువ్వు మర్చిపోతున్నావు. అందుకే నేను అనే అహంకారం నీలోకి వచ్చి వీటినన్నిటినీ నువ్వు సంపాదించుకున్నావు అని చెప్తున్నావు. దేవుడు దయ తెలిస్తే ఇవన్నీ నీకు వచ్చే అన్న సంగతి నువ్వు మర్చిపోతున్నావు. బైబిల్ గ్రంథంలోని ఆదికాండం 4వ అధ్యాయంలోని 1వ వచనంలోని మొట్టమొదటి మానవులందరికీ తల్లి అయిన అవ్వగారు ఒక్క మాట చెప్తారు.
ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కనెను.
ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయ్యేనును కనును.
యెహోవా దయవలన నేనొక మనుష్యుని సంపాదించుకొని ఉన్నాను.
యెహోవా దయ వలన నేనొక మనుషుని సంపాదించుకొనుచున్నానను. ఏమంట? ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు అవ్వ గర్భవతి అయిందంట. గర్భవతి అయిన తర్వాత కయ్యూనని ఒక మనుషుడు పుట్టాడంట. ఈ మనుషుడు నా భర్త వల్ల వచ్చాడు, నా వలన వచ్చాడని చెప్పకుండా నేను దేవుని దయ వలన ఒక మనిషిని సంపాదించుకున్నానని వండర్ఫుల్ మాట మాట్లాడిందంట అవ్వ. దేవుడు ఒక్క మనిషిని నా గర్భంలో పడేశాడు. ఆ గర్భం నా భర్త వలన కాదు, ఆ గర్భం నుండి బయటకు వచ్చిన మనిషి నా భర్త వలన కాదు, కానీ ఇదిగో దేవుని దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను. చూడండి ఎంత అనుకోగలిగిన మాట అండి. ఈ రోజు మనుషులంతా చెప్పుకున్న మాట ఏంటంటే అంతా నా వల్లనే వచ్చింది, నా వలన వచ్చింది, నా వలన వచ్చింది. ఇదిగో ఇంత ఎత్తులో ఉండడానికి, ఇంత హెచ్చింపబడడానికి, ఇంత స్తోమతలో ఉండడానికి, ఈ రోజు కాలు మీద కాలేసుకుని కూర్చో తినడానికి, ఇదిగో తినుము త్రాగుము సుఖించమని ధనవంతుడిలాగా విర్రవీగడానికి ఇదంతా నా వల్లనే వచ్చిందని చెప్పుకుంటారు చాలా. ఇక్కడ అవ్వ అలా చెప్పడం లేదు. ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు అవ్వను చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని దయ వలనే ఇదంతా మాకు కలిగింది. దేవుడు లేకపోతే మేము లేము, దేవుడు లేకపోతే ఈ కలిగినవన్నీ లేవు, దేవుడు లేకపోతే పిల్లలు లేరు, దేవుడు లేకపోతే కార్లు లేవు, దేవుడు లేకపోతే ఇదిగో ఆ బైకులు లేవు, దేవుడు లేకపోతే ఇల్లు లేదు, దేవుడు లేకపోతే మాకు స్థలము లేదు, దేవుని దయ లేకపోతే మా బ్రతుకే లేదన్న సంగతి తెలియాలి. అవ్వ అదే చెబుతుంది, దేవుని దయ వలన మేము పొందుకున్నాం ఒక మనిషిని అంటుంది. ఈ రోజు మనమంతరమే ఏం చెప్పాలి? దేవుని దయ వలన చదువుతున్నాం, దేవుని దయ వలన ఉద్యోగం చేస్తున్నాం, దేవుని దయ వలన బ్రతుకుతూ ఉన్నాం, దేవుని దయ వలన డాబా ఇంట్లో ఉన్నాం, దేవుని దయ వలన బైక్ మీద తిరుగుతున్నాం, దేవుని దయ వలన కారులో తిరుగుతున్నాం అనే సందర్భం మనం తీసుకొని రావాలి. మన నోటంట ప్రతిసారి మాట్లాడవలసిన మాట, యెహోవా దయ వలన నేను ఈ పని చేస్తున్నాను, దేవుని దయ వలన బ్రతుకుతూ ఉన్నానని మాట మాట్లాడి తర్వాత ఏదైనా చేయాలి. అక్కడ అవ్వ అదే చేసింది. దేవుని దయ వలన పొందుకున్నానని చెప్తుంది కానీ నా వలన, నా భర్త వలన, నా కుటుంబ సభ్యుల వలన అని చెప్పడం లేదు. మనం అందరము మన బంధువుల్ని, మన రక్త సంబంధికుల్ని, మన ఇంట్లో ఉన్న వారిని, మన కుటుంబ సభ్యుల్ని ముందు పెడతా ఉంటాం. పలానా వాడు వల్ల ఇది చేశాను, అది చేశాను. అది కాదు, దేవుని దయ వలన ఈ స్థితిలో ఉన్నాను. పౌలు అంటాడు కదా, నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వలనే ఉన్నాను. అలా చెప్పాలండి ఈరోజు మనం. దేవుని దయ వలన మనం ఆయుష్ను పొందుకొని బ్రతుకుతూ ఉన్నాం. దేవుని దయ వలన చక్కని ఆరోగ్యంతో ఉన్నాం. దేవుని దయ వలన చక్కగా జీవిస్తూ ఉన్నాం. మన పరిపాలన చేసుకోగలుగుతున్నామంటే ఆయన దయ. అది మాట్లాడాలి మనం, అంతేగాని ఏవి పడితే అవి మాట్లాడడానికి మన నోరు విప్పకూడదు. నోరు విప్పాము అంటే దేవుని దయని మొట్టమొదటి పదం వాడాలి. అలా వాడిన ఆ స్త్రీల్లోని అవ్వ కనబడుతుంది. అందుకే జనములకు తల్లిగా కనబడుతుంది. సమస్త జనములకు అవ్వ తల్లి. ఆ సమస్యలు అయిపోలేదండి. సమస్త జనములకు తల్లి. పిల్లలు పుడితే తల్లి అయిపోలేదు. ఇదిగో దేవుని దయ వలన నేను పొందుకున్నాను అనే మాట ఉపయోగించినందువలన సమస్త జనములకి అవ్వ ఏమైంది? తల్లిగా పిలువబడింది. అదండి ఈరోజు మనం నేర్చుకోవాల్సింది కూడా. ప్రతి మాట మాట్లాడుతుండగా, ప్రతి పని చేస్తుండగా, ప్రతీది పొందుకుంటుండగా, ప్రతీది మన జీవితంలో జరుగుతుండగా దేవుని దయ వలన నాకు ఇవి కలిగావి, దేవుని దయ వలన ఇవి నేను పొందుకున్నాను, దేవుని దయ వలన ఇదిగో ఈ స్థితిలో ఉన్నానని మాట మాట్లాడి దేవుని దగ్గర తగ్గింపు కలిగి బ్రతకాలి. అప్పుడే మనం రక్షించబడతా ఉంటాం.